మన పరిచర్య ఓకే, కానీ పరిచర్య కూడా సెకండ్. నంబర్ వన్ మనము ఆయన. ఆత్మల కోసమా? ఆత్మల కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళు. పరిచర్య కోసం ఆయన దగ్గరికి వెళ్ళు. ఉపదేశం చేయాలా, ఏం వాక్యం చెప్పాలో ఆ విషయం కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చో. నువ్వు కూర్చో నానా, నేను వచ్చానని కూర్చో. నింపి పంపించకపోతే అప్పుడు అడుగు. ఆఖరి మాట చెప్తున్నాను, పొరపాటు నీ వలన జరిగిన, పొరపాటు నీ వలన జరిగిన ఆయన దగ్గరికే వెళ్ళు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒప్పుకో. ఈ మాట అనకూడదు నేను అన్నాను, ఈ పని చేయకూడదు నేను చేశాను, ఇట్లా ఉండకూడదు నేను ఇలాగా అడుగు జారాను, నన్ను క్షమించు నాన్న, నన్ను నీ రక్తంతో కడుగు నాన్న, నన్ను శుద్ధి చేయ నాన్న, నా మనస్సాక్షి కరెక్ట్గా లేదు, నన్ను గద్దిస్తుంది నాన్న, నెమ్మదిగా ఉండలేకపోతున్నా, నన్ను కడుగు నాన్న, పాపం నన్ను అంటింది నాన్న, దీన్ని కడుగు, నన్ను శుద్ధి చేయ నాన్న, నన్ను శుద్ధి చేయ, లేకపోతే నిద్రపోలేను నాన్న నేను, నన్ను కడుగు నాన్న, నీ రక్తంతో కడుగు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధి చేయ నాన్న అని అపరాధము జరిగిన వేళ కూడా నీవు నాన్న దగ్గరికే పరిగెత్తు. ఆలోచనలు కడగమని అడుగు, నోటిని కడగమని అడుగు, చెవులను కడగమని అడుగు, హృదయాన్ని కడగమని అడుగు, సర్వ శరీరము నీ రక్తముతో కడుగు నానా అని అడుగు. ఈవేళ నేను మీకు చెప్పగోరినటువంటి విషయం పరిశుద్ధాత్మ ప్రేరణలో ఇంకా తర్వాత వచనం ఉంది, దాన్ని తవ్వటం మొదలు పెట్టామంటే కూటం చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇంతవరకు చాలా అనిపిస్తుంది. దీన్ని మీరు మనసులోకి తీసుకొని ఈ రోజు నుంచి మళ్ళా నాన్నతో మళ్ళీ తిరిగి ప్రయాణం మొదలు పెట్టండి. నాన్న దగ్గర కూర్చోండి, నాన్నతో గడపండి, నాన్నను పలకరించండి. రెండు వేల ఇరవై ఐదు కూడా ఇచ్చావుగా నాకు, రెండు వేల ఇరవై నాలుగులోనే ఎంతోమంది వెళ్ళిపోయారు, ఇరవై ఐదు కూడా ఇచ్చావుగా, ఎందుకు ఇచ్చావు నాన్న అని అడుగు. రెండు వేల ఇరవై ఐదు ఏం సాధించాలి నాన్న నేను? సరే అట్లయితే ఏం సాధించాలో నేర్పయ్యా చెప్పు, ఆలోచన ఇవ్వు. ఎందుకు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చావు నాకు, ఏం చేయాలి నేను ఈ సంవత్సరం, ఏమేం కార్యాలు చేయబోతున్నావు? మరి ఇన్నాళ్ల బంధకాల్లోంచి విడిపించబోతున్నావా? ఇన్నాళ్ల ఒత్తిళ్ల నుంచి నన్ను విడిపించి ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిప్పబోతున్నావా? ఏం చేయబోతున్నావు నాన్న? మాట్లాడుకో. మన జనులు నిన్ను చూసి పిచ్చివాడు అనుకొని పిచ్చిదనుకొని పర్వాలేదు, కానీ నువ్వు ఆయనతో ఉన్నావు, ఆయన నీతోనే ఉన్నాడు. నువ్వు ఆయనతో మాట్లాడు, మనసారా మాట్లాడు, మనసారా గడుపు, ఇలా అడుగు.
ఇలా అడుగు, ఎందుకు నా జీవితమును పొడిగిస్తున్నావు, ఎందుకు నా ఎడల ఎంత కరుణ చూపుతున్నావు, ఏ కొంచెం మేలు పొందినా వెళ్ళి కూర్చొని కన్నీళ్లతో ఎందుకయ్యా నన్ను ఇంత ప్రేమిస్తున్నావు. మహిమ చెల్లించుకో, సంతోషపడు, ఆనందపడు. నీకు వందనాలు నా తండ్రి, నీకు వందనాలు తండ్రి అని కూర్చో. ఏదో హడావుడిగా పోయి నాలుగు ముక్కలు మంత్రాలు చదివినాడు చదివి పరిగెత్తవాకు చండాలంగా. కొంతమంది దరిద్రం అదే, మరీ దరిద్రం. కూర్చోరు దేవుని దగ్గర ప్రశాంతంగా. పోవటం మంత్రాలు చదువుతారే, నాలుగు మంత్రాలు చదివి లేచి వస్తారే, అట్లా అది కాదు. కూర్చోవాలా, మనసారా మాట్లాడుకోవాలా, ఆలోచించాలా కాసేపు ఆయన గురించి ప్రశాంతంగా. రోజులో ఒక్కసారన్నా, కనీసం నిండా ఒక్కసారైనా. నీకు రెండు మూడు సార్లు ఛాన్స్ వస్తే నీ ఓపిక, నువ్వు ఎన్నిసార్లు అయినా సరే. ఇప్పుడు ఖాళీ దొరికిందిగా. నాకు తెలిసిన ఒక సోదరు ఉంది, సిమెంట్ పని చేస్తాడు భర్త, భార్య కూడా చేసిద్ది. నేను ఎన్నిసార్లు గమనించాను ఆ సోదరిని. బహుశా ఇప్పుడు కూడా అక్కడే ఉంది, ఆ ప్రా ఆ మీటింగ్ రౌండ్లో ఉన్నట్టుంది ఈరోజు, అక్కడే ఉంది, పని చేస్తూ ఉంది బిడ్డ. అందరూ పనిచాలించి దిగితే మధ్యాహ్నం వేళ ఒక ముద్ద తిని ఆ పనిచేసే స్థలంలో, ఆ ప్రదేశంలో ఎక్కడో చోట మోకాళ్ళు వేసి ముసుగేసి ప్రార్థన చేస్తూ ఉంటా. నేను నమ్ముతాను, ఆమె ఎక్కడ కూర్చుంది? చెత్త దగ్గర కూర్చుందా, చెదారం దగ్గర కూర్చుందా, సిమెంట్ దగ్గర కూర్చుందా, మట్టి దగ్గర కూర్చుందా? ఆమె ఎక్కడ కూర్చుంది? నేనే నిన్న చూశాను, నేను నిన్న వర్క్ చేస్తామే, మధ్యాహ్నం వేళ భోంచేసి మోకాళ్ళు వేసి ముసుగేసుకుంది. నాకేమనిపించింది తెలుసా? ఆ తల్లి అక్కడ కూర్చుంది, ఆమె ఎదురుగా యేసయ్య కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నా సరే ఎంత ముచ్చటేసిందో నాకు ఆమెను చూసి. నా చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పాను, నేను వర్క్ చేసిన దినాల్లో అలా చేసేవాడిని. మధ్యాహ్నం అందరూ అన్నానికి దిగితే నేను కూడా దిగి అన్నానికి దిగి తిని మళ్ళా వర్క్ స్టార్ట్ చేయబోయేటప్పుడు ఆ గ్యాప్లో వెళ్ళి మోకాళ్ళు వేసి ప్రార్థనలో ఉండేవాడిని. ఎన్నిసార్లు నీకు నా నేను ఇప్పుడు ఖాళీ వచ్చింది కదా, ఈ ఖాళీలో వెళ్ళి కాసేపు మోకాళ్ళు వేద్దాం అని నీకు అనిపించిన వెంటనే ఆడొచ్చి కూర్చుంటాడు, ఆడొచ్చి కూర్చుంటాడు ఆయన. నీకు ఎలా అనిపిస్తుంది? నాతో గడపాలనిపిస్తుందా? సరేదా నేను వచ్చాను రా. రోజు పండుకుంటున్నా కదా, ఈరోజు పండుకోవటం కాదు, ఈరోజు మోకాళ్ళు వేస్తా అని నువ్వు మోకాళ్ళు వేయాలి. ఈరోజు నేను పండుకోకూడదు, ఈరోజు కాసేపు మోకాళ్ళ మీద ఉండాలి, నేను ఈరోజు కాసేపు మోకాళ్ళ మీద ఉండాలి అనుకుంటే టబ్బిమని వచ్చి కూర్చుంటాడు అక్కడ. రోజు నిద్రపోతుంది, ఈ ఒక్కరోజన్నా నేను మోకాళ్ళు వేయాలి.
అట్లాగా నీకు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నేను తండ్రితో మాట్లాడుకోవాలి అని నీకు అనిపించిన ప్రతిసారి ఎక్కడ కూర్చొని మాట్లాడాలనుకో అనుకు అనుకున్నావో అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఆ చెట్టు కాడ నేను కూర్చొని తండ్రితో మాట్లాడాలని నువ్వు అనుకుంటే అక్కడికి ముందే ఆయన సన్నిధి దిగొచ్చిద్ది. ఉంటాడు ఆయన గుర్తెరిగి నీతో ఎలా వ్యవహరిస్తాడో కూడా వచనాలు చూపించాను. నవ్వుతాడు, ఏడుస్తాడు, దుఃఖపడతాడు, కోప్పడతాడు, గద్దిస్తాడు, అన్నీ ఉన్నాయి. పలుకుతాడు, పిలిస్తే పలుకుతాడు, మాట్లాడతాడు. ఏదో ఒక రూపేణ తన వాక్కు నీకు అందేటట్టు చేస్తాడు. తప్పనిసరిగా నువ్వు మళ్ళీ తిరిగి నీ భక్తి సాధనను మొదలుపెట్టి ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఈ మూడవ రోజు నుంచి మళ్ళా క్రొత్తగా దేవునితో నడక మొదలుపెట్టావు. నా తండ్రి నీకు శక్తినిచ్చుగాక. నా తండ్రి నాకు మనకి శక్తినిచ్చి పరిచర్య చేసే సేవకులకు కూడా చెప్తున్నాను, నాయన నీ పరిచర్య వృద్ధి కూడా నువ్వు ఆయనతో గడుపుటలోనే ఉంది. వెళ్ళి కూర్చో, ఆత్మలను సమకూర్చమని కూర్చో, ప్రాంతాలను ఇవ్వమని కూర్చో, ఆత్మలను గెలిచే శక్తిని ఇవ్వమని కూర్చో, సాతాను తంత్రాలను నాశనం చేయమని కూర్చో, జీవసహితమైన ఉపదేశం ఇమ్మని అడుగు.
మిమ్మల్ని అడుగు,
తన వాక్కుని నోటి నుండి వచ్చేటట్టు దేవుడు చేస్తాడు.
నోటి నుండి వచ్చేటట్టు దేవుడు చేస్తాడు.
నన్ను అడుగుము, ఈ సంవత్సర వాగ్దానం అదే నాది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అదే నాకు దేవుని.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదనేది మాట్లాడాడు.
హల్లెలూయా. నన్ను అడుగుము, నీకు మాట్లాడు.
దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఏదో భూమిని కూడా ఇస్తానంటున్నాడు, మరి ఏందో మరి.
హల్లెలూయా. కూడా ఇస్తానన్నాడు మరి ఏందో మరి.
దేవునికి స్తోత్రం. అయితే నువ్వు అడుగురా నన్ను అంటున్నాడు ఆయన. నేను కూడా ఫిక్స్ అయిపోయా, అదే ఇక నుంచి నేను వెళ్ళి తండ్రి దగ్గర కూర్చోవాలి ఎక్కువగా అని కూర్చుంటున్నాను. కొద్ది రోజుల నుంచి మొదలు పెట్టాను. ఈ నూతన సంవత్సరంలో రోజు వెళ్ళి మొదలు పెట్టాను, నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. నేను అంతకుముందు సంవత్సరాలు ఈ జనాలతో నాకు ప్రశాంతత లేదు, నన్ను బానీలా ఎక్కువ తండ్రి దగ్గరికి. మళ్ళీ ఇప్పుడు నేను పోవాలి, మళ్ళీ నేను పునరుద్ధరించుకోవాలి, నేను మళ్ళీ తండ్రితో మాట్లాడుకోవాలి, నేను ఆయనతో సహవాసం చేయాలి, ఆయనతో ఒంటరిగా గడపాలి, మళ్ళా అత్యంత అధికమైన కృప పొందుకొని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఆత్మల్ని రక్షణలోకి నడిపించాలి, ఇంకా ఎక్కువగా నా తండ్రిని మహిమపరచాలి, ఇంకా ఎక్కువగా ఆయన నామాన్ని ఊరేగించాలి.
ఒంటరిగా గడపాలి. ఎక్కువ ఆత్మని రక్షణ, ఎక్కువగా నా ఎక్కువగా ఆయన నామాన్ని ఊరేగించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మీరు ఏమేమి అనుకుంటారో మీ ఇష్టం. ఒకసారి పైకి లేచి నిలబడితే నేను ప్రార్థన చేసి బయలుదేరుతాను అనమాట. లేండి. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనాలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనాలకిస్తారు. నిన్ను అంతే ప్రేమిస్తున్నాడు, నన్ను అంతే ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమ నీకు నాకు పంచాడంటే, ఎంత ప్రేమ యేసయ్యా మేమంటే నీకంటే, నీకోసం చనిపోయేంత ప్రేమ నాకు అంటాడు ఆయన. నీకు అర్థం కాలేదా? నీకోసం చనిపోయినాను కదా, ప్రాణమే పెట్టేశాను కదా, ప్రాణం పెట్టా నీకు అర్థం కావట్లేదా నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని ఆయన అంటాడు. నాయనా ఇది నిజం నాయనా, నిన్ను ప్రేమించి నీకోసం ప్రాణం పెట్టినంతగా నిన్ను ప్రేమించి నీ ఎదుట ఉన్నాడు నీ తండ్రి. భయపడకు, నిన్ను స్వస్థపరుస్తాడు. భయపడకు, నీకు ఆర్థిక సమస్యలు తొలగిస్తాడు. భయపడకు, నిన్ను బాగు చేస్తాడు. భయపడకు, నీకు పుట్టిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. నీ వల్ల కాంది నీ పిల్లల చేత అయ్యేటట్టు చేస్తాడు దేవుడు నా తండ్రి. నీ ద్వారా అయ్యేటట్టు చేస్తాడు. నీకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదించి వారి ద్వారా కూడా చేస్తాడు నా తండ్రి. భయపడకు, నీకు దీర్ఘాయువునిస్తాడు. నీ ఉన్న మరణ పడక నుంచి నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను సమీపించిన మరణాన్ని గద్దిస్తాడు, నిన్ను తరుముతున్న శత్రువుని గద్దిస్తాడు. నీవు ఆయనలో ఆనందించడం నేర్చుకో, ప్రతిదీ ఆయనకి చెప్పుకోవటం నేర్చుకో, ఆయనతో సహవాసం చేయటం నేర్చుకో, ఆయన సన్నిధిని వెతకటం నేర్చుకో. నీ పరిచర్యను నా తండ్రి దీవించబోతున్నాడు. నీ పరిచర్యలను ఫలభరితంగా మార్చబోతున్నాడు. గడిచిన సంవత్సరంలో నువ్వు మూడు నాలుగు సంఘాలు, రెండు ఒకటి సంఘం కట్టావేమో, ఈ సంవత్సరం వాటిని డబల్ చేయబోతున్నాడు, అధికం చేయబోతున్నాడు, అధికం చేయబోతున్నాడు. మరికొన్ని ప్రాంతాలను నా తండ్రి నీ స్వాధీనం చేయబోతున్నాడు. మరికొన్ని ప్రాంతాలను నీకు ఇవ్వబోతున్నాడు, నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు స్వతంత్రించుకుంటావు, స్వతంత్రించుకుంటావు. భూమిని నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. నా తండ్రి నాకు ఇచ్చిన వాగ్దానం నా బిడ్డలకు కూడా వర్తించిద్ది. నాకు ఇచ్చిన వాగ్దానం నా తండ్రి నా బిడ్డలకు కూడా ఇస్తాడు. నన్ను అడగమని చెప్తున్నాడు మన ప్రభు, అడగమని చెప్తున్నాడు. భూమిని ఇస్తానంటున్నాడు, దిగంతాల వరకు ఇస్తానంటున్నాడు సొత్తుగా, జనములను స్వాస్థ్యముగా ఇస్తానంటున్నాడు.
అడుగుదాం, తండ్రి నీవు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, వందనాలు. చాలా స్పష్టంగా ముఖాముఖిగా ఈవేళ నాతో మాట్లాడి నీవు ఎలా మాతో వ్యవహరిస్తావో, మేము ఎందుకు నీతో ప్రతిదీ చెప్పుకోవాలో అన్ని స్పష్టంగా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ప్రతిదీ ఆఖరికి అపరాధము జరిగిన స్థితిలో కూడా మేము నిన్ను సమీపించి మా గోడు నీకు చెప్పుకునే ఛాన్స్ ఉంది అని మాకు నేర్పించినందుకు నీకు వందనాలు. నా ప్రభువా, ఈ లోకంలో గొప్పవారు అనుకున్న మనుషులు ఎవరు కూడా అంత అవకాశం మాకివ్వరు. భూరాజులు ఎవరు మాకు అవకాశం ఎవరు మా గోడు చెప్పుకోవడానికి. కానీ రాజాది రాజు నువ్వు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నావు, మాకు అందుబాటులో ఉన్నావు. భూరాజులు మా గతులు మార్చలేరు, కానీ రాజాది రాజువైన నీవు మా గతిని, స్థితిని, పరిస్థితిని నిశ్చయముగా మార్చి అది క్రొత్తదగునట్లు చెయ్యగలవు, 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 చేశావు. నేను విశ్వసించి నిన్ను మహింపరుస్తూ యేసునామంలో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. విన్న మాటలు మా బిడ్డల హృదయాల్లో, లైవ్లో జూమ్లో ఉన్న బిడ్డల హృదయాల్లో కూడా స్థిరపరిచి క్రొత్తగా మళ్ళా నీతో ప్రయాణం మొదలు పెట్టేటట్టు మాకు సహాయం వచ్చాయి. క్రొత్త అభిషేకంతో మమ్మల్ని నింపు, నూతన మనస్సు మాలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు, నూతన కార్యములు జరిగించు, నూతన నడిపింపును మాకు దయచేయి.
నూతనముగా పుట్టించు, కార్యములు జరిగించు, నడిపింపును మాకు
మా పరిస్థితులన్నీ నూతన పరచు, మా పరిచర్యలు నూతన పరచు, మా అడుగులు నూతన పరచు, మా ప్రవర్తన నూతన పరచు,
నూతన పరచు, నూతన పరచు, అడుగులు ప్రవర్తన నూతన పరచు,
మేము వెళుతున్న ప్రయత్నం కూడా సఫలపరచు. మా మార్గాల్లో తోడై ఉండు.
మార్గాల్లో తోడై ఉండు.
పనులు ప్రారంభించబోతున్న మీటింగ్ పనులు అద్భుతంగా జరిగించు ప్రభువా.
ప్రారంభించబోతున్న మీటింగ్
వెళ్ళు మార్గాన వచ్చు మార్గాన బిడ్డలకు తోడై ఉండి అక్కడ నీ సన్నిధితో మా మధ్య దిగివచ్చి
మా మధ్య దిగి వచ్చి
నీ కృపా కార్యములో నెరవేర్చి సహాయము చేయమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి.
నెరవేర్చి సహాయం
ఆమేన్.
ఆమేన్.